Friends, welcome back to PF Education Telugu. ఈ వీడియోలో ఒక ఈపీఎఫ్ చందాదారుడికి 43,384 rupees pension amount తక్కువ రావడం జరిగింది. సో పిఎఫ్ క్లెయిమ్ అయితే సెటిల్ చేయించాము. క్లెయిమ్ యొక్క స్టేటస్ చూపిస్తాను. వీడియోకు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈపీఎఫ్ఓ కొత్త రూల్స్ గురించి కూడా చాలామంది కామెంట్ చేస్తున్నారు. సో కానీ ప్రస్తుతం ఈపీఎఫ్ కొత్త అప్డేట్ అంటున్నారు, కానీ ఇంకా ఎటువంటిది కూడా మనకు సర్క్యులర్ రాలేదు. సో ఎస్ఓపి వస్తేనే దానికి సంబంధించి క్లియర్గా మనము ఎక్స్ప్లెయిన్ చేయడానికి వస్తుంది. ప్రస్తుతం అయితే మనకు ఓల్డ్ ఫార్మాట్లోనే మనం పిఎఫ్ పెన్షన్ క్లెయిమ్ చేస్తున్నాము. సో మీలో ఎవరికైనా పిఎఫ్ కానీ పెన్షన్ క్లెయిమ్ చేయాలంటే నా యొక్క వాట్సాప్ నంబరు వీడియో కింద ఉంటుంది. కేవలం వాట్సాప్లో మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. సో ముందుగా ఇక్కడ ఈపీఎఫ్ మెంబర్కి సంబంధించినటువంటి క్లెయిమ్ యొక్క స్టేటస్ ఇక్కడ చూపిస్తాను. సో దానికోసం ఇక్కడ UAN number, password, captcha code enter చేసి మనం లాగిన్ అయ్యి క్లెయిమ్ యొక్క స్టేటస్ని చూడవచ్చు. ఇక్కడ నేను చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ మనము క్లెయిమ్ యొక్క స్టేటస్ని చూడవచ్చు. సో ఇక్కడ ఫస్ట్ వీరు పిఎఫ్ పెన్షన్ విత్డ్రా చేసుకున్నారు. దానికి సంబంధించినటువంటి పిఎఫ్ మెంబర్ ఐడిని మీరు ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ కానీ అలానే ఇక్కడ కానీ ఈ రెండు కూడా ఒకే కంపెనీ నుండి రెండు సార్లు పెన్షన్ క్లెయిమ్ని మనం అప్లై చేయడం జరిగింది. సో ఫస్ట్ వీరైతే పెన్షన్ని విత్డ్రా చేసుకున్నారు. గతంలోనే 23,324 రూపీస్ అమౌంట్ సెటిల్ అయింది. కానీ వీరికి ఉన్న డౌట్ ఏంటంటే వారి యొక్క అమౌంట్ 60,000 కంటే ఎక్కువగా ఉండాలి అనేసి వారికి డౌట్ వచ్చింది. తర్వాత ఎన్నిసార్లు క్లెయిమ్కి ట్రై చేసినా కూడా మనకు ఒకసారి ఆన్లైన్లో ఈ పెన్షన్ క్లెయిమ్ సెటిల్ అయిందంటే రెండోసారి అప్లై చేయడానికి అసలు ఆప్షన్ కూడా ఓపెన్ అవ్వదన్నమాట. Your pension claim already settle అని వస్తుంది. సో తర్వాత ఇక్కడ వీరు నన్ను కాంటాక్ట్ అయ్యారు. సో ఇక్కడ మీరు చూసినట్లయితే వీరికి 43,384 రూపీస్ ఇక్కడ మనకు సెటిల్ కావడం జరిగింది 17th October 2025. అంటే రీసెంట్గానే ఒక 3 డేస్ అవుతుంది ఇక్కడ మనం పెన్షన్ క్లెయిమ్ని సెటిల్ చేయించి. సో ఇలా మీలో ఎవరికైనా పిఎఫ్ కానీ పెన్షన్ కానీ తక్కువ వచ్చినట్లయితే విత్డ్రాల్ చేయొచ్చు. కానీ చాలామంది ఏంటంటే నేను డ్యూటీ చేస్తున్నాను, డ్యూటీ చేస్తూ ఇప్పుడు నేను నా యొక్క ప్రీవియస్ కంపెనీకి సంబంధించి పెన్షన్ విత్డ్రా చేసుకోవాలి వీలవుతుందని అంటారు. మీరు డ్యూటీ చేస్తూ కంటిన్యూగా ఉంటే పెన్షన్ విత్డ్రా చేయడం వీలు కాదు. కానీ ఒకవేళ ఓల్డ్ కంపెనీలో పెన్షన్ అమౌంట్ ఉంది, పిఎఫ్ మాత్రమే మీరు విత్డ్రా చేసుకున్నారు అంటే మనము పెన్షన్ క్లెయిమ్ చేయొచ్చు ఫిజికల్గా. అలా కాకుండా పిఎఫ్ అమౌంట్ పెన్షన్ అమౌంట్ రెండు ఓల్డ్ కంపెనీలో ఉన్నాయి అంటే మీరు ప్రజెంట్ కంపెనీలోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటే సరిపోతుంది, దాన్ని మనం విత్డ్రా చేయలేము. కొందరి నేను ఓల్డ్ కంపెనీకి సంబంధించిన పెన్షన్ ఎలా విత్డ్రా చేయాలో చూపించాను. అక్కడ ఎందుకు అలా చూపించానంటే వారు అక్కడ పిఎఫ్ మాత్రమే విత్డ్రా చేసుకోవడం జరిగింది, పెన్షన్ విత్డ్రా చేసుకోకుండా వేరే కంపెనీలో జాయిన్ అయ్యారు కాబట్టి వారిది అక్కడ నేను పెన్షన్ క్లెయిమ్ అనేది చేయడం జరిగింది. అలా కాకుండా మీరు ప్రస్తుతం ఏదైనా ఒక కంపెనీలో డ్యూటీ చేస్తూ పెన్షన్ విత్డ్రా చేయాలంటే విత్డ్రా కాదు, ఎగ్జిట్ అవ్వాలి. ఎగ్జిట్ అవుతేనే పిఎఫ్తో పాటు పెన్షన్ అనేది విత్డ్రా అవుతుంది. కొత్త అప్డేట్ ప్రకారం ఏంటంటే మీరు పెన్షన్ విత్డ్రా చేయాలంటే 36 మంత్స్ అన్ఎంప్లాయ్మెంట్గా ఉండాలి, అప్పుడే పెన్షన్ విత్డ్రా చేసుకునే ఆప్షన్ ఉంటుంది. అందుకోసం కొత్త అప్డేట్ వచ్చడానికంటే ముందే మీరు ఇప్పుడు ఎవరైనా ఎగ్జిట్ అయినా పెన్షన్ అమౌంట్ తక్కువ వచ్చింది అనుకున్నా క్లెయిమ్ పెట్టుకోవడం మంచిది. ఎందుకంటే మళ్ళీ ఒకసారి ఈ సిస్టంలో ఎస్ఓపి అప్డేట్ అయిన తర్వాత కొత్త రూల్ ప్రకారం మనం పిఎఫ్ క్లెయిమ్ చేయాలంటే కొంచెం కష్టతరం కావచ్చు. అది అందరికి గుడ్ అప్డేటు, దీపావళి కానుక అంటున్నారు. అది ఏ అప్డేట్ కాదు, ఏ కానుక కాదు. మన పిఎఫ్ డబ్బులు మనం విత్డ్రా చేసుకోకుండా ఈపీఎఫ్ఓ లాక్ చేయబడుతుంది మన అమౌంట్ 2 ఇయర్స్ 3 ఇయర్స్ అలాగా. సో ఇదండి అప్డేటు. వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.